పార్వతీదేవియు శివుని మాటలను విని, స్వామి, మరి గురుకన్యా సంభోగము అంటే గురుకన్య సంగమము చేసిన ఆ సుమిత్రుడు సుదేవుని శిష్యుడు, అతడు ఏమయ్యాడో వాని వృత్తాంతము నెరుగగోరుచున్నాను, దయ ఉంచి దానిని వివరింపుడని కోరగా శివుడిట్ల పలికెను. పార్వతి, సరైన ప్రశ్న అడిగితివి, వినుము. సుదేవుని శిష్యుడను తాను చేసిన గురుపుత్రికా సంగమునకు పశ్చాత్తాపపడెను. చనిపోదునని గురుపుత్రిక బెదిరించుటచే భయపడి ఆమెతో వ్యభిచారం చేసినని అతడు బాధపడుచుండెను. తుదకు తనలోని బాధను భరింపలేక గురువు వద్దకు వచ్చి నమస్కరించి ఇట్ల పలికెను. గురువర్య, పూర్వము నేను మీ వద్ద చదువుచున్నప్పుడు నాడు సమిధులు మున్మగువానికై అడవికి మీ యాజ్ఞచే పోతిని. మీ కుమార్తెయు బంతితో ఆడుకొనుచు నాతో మీరు చూచుచుండగానే అడవికి వచ్చినది. అచ్చట నిర్జనమైన ఏకాంత మనోహర ప్రదేశమున నన్ను తన కోరిక తీర్చవలసినదిగా బలవంత పెట్టినది. నేనందుకు అంగీకరింపలేదు. అప్పుడామె, ఓయి, నీవు నా మాట విని నన్ను కూడనిచో నేనిచ్చట నా ప్రాణములను విడిచెదను అనగా బలవంతముగా నాత్మహత్య చేసుకొందును. నేను లేకుండా నీవింటికి పోయినచో నా తండ్రి నా కుమార్తె ఎక్కడ అని అడిగినా నీవేమని చెప్పగలవు? నీ గురువైన నా తండ్రి నా యందలి ప్రేమచే నిన్ను తప్పక శపించును. మూఢుడా, ఇప్పటికైనను నన్ను పొంది సుఖించుము. నన్ను వేగముగా కౌగలించుకొనుము, రమ్ము. నా కోరికను తీర్చుకొని అనేక విధములుగా నిర్బంధించినది. నా కోరికను తీర్చమని అనేక విధములుగా నిర్బంధించినది. నేనును మీ శాపమునకు భయపడి ఆ అరణ్యమున నీ పుత్రికతో రమించి ఆమె కోరికను తీర్చితిని. తరువాత ఈ విషయమును మీకు చెప్పుటకు భయపడితిని. మీ కుమార్తె చేసిన దోషము వలన నేను పాపములను పొందితిని. దయ ఉంచి క్షమించి ఈ పాపమునకు ప్రాయశ్చిత్తమును బోధింపుడని ప్రార్థించెను. సుమిత్రుని మాటలను విని సుదేవుడు కొంతసేపు విచారించి ఇట్లా పలికెను. ఓయి, నీవు ఇతరుల ఒత్తిడికి లోనై చేసిన పాపమునకు ప్రాయశ్చిత్తము నడుగుచున్నావు. వినుము. అన్ని నదులలో మిక్కిలి ఉత్తమమైన నది అంటే అన్ని నదులలో మిక్కిలి ఉత్తమమైన నది గంగా నది. అలాగే గంగా నది తీరమునకు పోయి 12 సంవత్సరముల పాటు తపమాచరింపుము. అదియే నీకు తగిన ప్రాయశ్చిత్తమని పలికెను. శిష్యుడైన సుమిత్రుడును గురువు చెప్పిన ఉపదేశమునకు పాటించి గంగా తీరమునకు ప్రయాణమయ్యెను. అతడు తన ప్రయాణంలో ఒకానొక చోట దివ్యమైన ఆశ్రయమును చూచెను. ప్రయాణము చేసి అలసిన అతడు అచట విశ్రమించెను. అచటి వారందరూ శిష్యులు, మిత్రులు, కుటుంబ సభ్యులు మున్నగు వారితో మాఘ స్నానం చేసి శ్రీహరిని ఆసరస్థిరముగా పూజించి మాఘ పురాణమును వినుచుండిరి. సుమిత్రుడను వారికి నమస్కరించి, మీరు చేయు వ్రతమెట్టిది దయ ఉంచి వివరింపుడని ప్రార్థించెను. ఈ వ్రతమునకు ఫలమేమి? దీనిని చేసినచో నేను ఏ లోకము కలుగును? మీరు పూజించినది ఏ దైవమును దయ ఉంచి చెప్పుడని అడిగెను. వీరి ప్రార్థనను విని వారు తమలో ఒకడైన సత్యవ్రతుడను వానిని సుమిత్రుడు అడిగిన విషయమును వివరింపుమని నియమించిరి. సత్యవ్రతుడు సుమిత్రునితో ఇట్లా పలికెను. ఓయి, శ్రద్ధగా వినుము. సూర్యుడు మకర రాశిలో ఉండగా మాఘమాసమున ప్రాతకాలమున నదిలో కాని సరస్సులో కాని మున్మగువాని యందు స్నానము చేసిన వాడు శ్రీహరికి ఇష్టుడగును. అట్లు మాఘమాసమున ప్రాతకాల స్నానం చేసి తీరమున శ్రీహరిని అర్చించి శ్రీహరి మహిమను వివరించు పురాణమును వినుచు మాఘమాసమంతయు గడుపుట పుణ్యప్రదమైన వ్రతము. మాఘస్నానము మానినవాడు, సత్య శౌచములను విడిచినవాడు, పరులను నిందించువాడు, బ్రహ్మహత్య చేసిన వానితో సమానులు. అబద్ధపు సాక్ష్యములను చెప్పినవాడు దురాచారుడు, స్త్రీ సాంగత్యంలోలుడు, మాఘమాస స్నానము మానినవాడు బ్రహ్మహత్య చేసిన వానితో సమానులగుదురు. తోటలను కూల్చినవాడు, కన్యలను అశ్వములను అమ్మినవాడు, చెరువుగట్టును తెగకొట్టినవాడు, పరస్త్రీ సాంగత్యము కలవాడు, దేవద్రవ్యము నపహరించువాడు, తానినిచ్చిన దానినే దొంగిలించువాడు, అంటే తానిచ్చిన దానినే దొంగిలించువాడు, మద్యపాన లోలుడు, ఆనిన మాటను తప్పినవాడు, పెద్దలను దేవతలను బ్రాహ్మణులను ద్వేషించువాడు, దేవునికి నివేదన చేయని అన్నమును తినువాడు, పితృశేషాన్న భోజనుడు, సోదరుని భార్యతో రమించువాడు, అసత్య భాషణుడు అంటే అసత్యము పలికేవాడు, అసత్య భాషణుడు భుజించుచు అపవిత్రుల మాటలను వినువాడు, పురాణ శ్రవణమును వివాహాది శుభకార్యములను పాడు చేయువాడు, తల్లిదండ్రులను ద్వేషించువాడు, వీరందరూ పాపాత్ములే సుమా. మేము చేయుచున్న ఈ మాఘమాస వ్రతమును పాటించినచో ఈ పాపములు అంటే ఈ పాపుల బుద్ధులు మారి పరిశుద్ధులై పుణ్యమును పొందుదురు. మాఘ స్నానం చేసి తీరమున తులసీ దళములతో మాధవుని అర్చించి వాణ్ణి అర్చించిన యెడల వానికి పుణ్యము మితిలేనిది సుమా. వ్రతాంతమున చేయు అన్నదానము శుభఫలప్రదము. ఈ వ్రతం ఆచరించిన వానికి పునర్జన్మ ఉండదు అని సత్యవ్రతుడు మాఘస్నాన వ్రత ఫలమునకు పెక్కు విధములుగా వివరించెను. సుమిత్రుడను వానికి తాను చేసిన పాపమును గురువు చెప్పిన ప్రాయశ్చిత్తమును వానికి వివరించెను. అప్పుడు వారు మాఘస్నానమును 3 దినములు చేసిన సర్వ పాపములు నశించును. కావున ఈ మాసమున ఇంకనూ 3 దినములు మిగిలియున్నది. ఈ 3 దినములను మాఘస్నానమాచరించి ప్రాయశ్చిత్తముగా గంగా తీరమున తపము చేయమని సుమిత్రునకు హితము పలికిరి. సుమిత్రుడను వారి మాట ప్రకారము మాఘమాసము చివరిలో మిగిలిన 3 దినములను మాఘస్నానమును చేసి గంగా తీరమునకు పోయి ప్రాయశ్చిత్త తపమునారంభించెను. అతడు ఇంద్రియమును నదుపులో నుంచుకొని శీతోష్ణములను దుస్సహతను సహించుచు నిశ్చల చిత్తముగా న్యాసగ్రన్యస్త దృష్టి అయి శ్రీహరిని ధ్యానించుచుండెను. మోక్షదాయకుడైన శ్రీహరిని శంఖచక్ర గదా పద్మ విభూషిత చతుర్బాహుని గను కౌస్తుభ మాల అలంకారకృతనిగను పీతాంబరునిగను హార కిరీటాది మండితునిగను లక్ష్మీ సమేతునిగను భావించి ధ్యానించుచు మనసు అతనిపై లగ్నము గావించి తపించుచుండెను. నిశ్చలమైన అతని తపము తీవ్రమై వర్ణింపరాని రీతిలో నుండెను. ఈ విధముగా 12 సంవత్సరములు గడిచినవి. అయినను మానక అతడిట్ల తపమాచరించుచుండెను. చక్రపాణియగు శ్రీహరి కృపా విశేషం నంది అనుగృహీతుడై అంటే అనుగ్రహం పొంది మాఘస్నాన ప్రభావంచే గంగా తీర తపశ్చర్యచే కేవల ప్రాయశ్చిత్తమునే గాక మోక్షమును కూడా పొందెను. పార్వతి, నీవడిగిన సుదేవ శిష్యుడగు సుమిత్రుని వృత్తాంతమును పూర్తిగా చెప్పితిని. సుమిత్రుని పాప వినాశనమును పుణ్యప్రాప్తిని వివరించు ఈ కథను మాఘస్నానం చేసిన వాడు శ్రీహరి పూజానంతరము ఒక్కసారి చదివినను వైకుంఠమునకు చేరును. వాని పితృదేవతలను తమ పాపములను పోగొట్టుకుని వైకుంఠమునందు పొందుదురు. ఛందోవిహీనమైన మంత్రము, ఓంకారము లేని తపస్సు, మాఘస్నాన పూజాదులు లేని ధర్మాచరణ వ్యర్థములు సుమా అని శివుడు పార్వతీదేవికి వివరించెను.